jagtial నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా పిలవగానే ఇక్కడికి విచ్చేసినటువంటి, ఎల్లప్పుడూ తమ సహకారాలు సహాయ సహకారాలన్నీ అందిస్తున్నటువంటి మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. అదేవిధంగా నాతో పాటు ఈ మీడియా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి నా కుటుంబం, నా కాషాయ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. నిన్న మా హింసించే పులకేషి గారు ఏదో అన్నట్టున్నారు. ఓ ఎవరా అనుకుంటున్నారా? ఎమ్మెల్యే dr sanjay kumar గారు. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు, నాకెందుకు ఉలుకు, నేనెందుకు ఇది అవ్వాలి, నేనెందుకు ఇది చేయాలి అనుకుంటూనే బాగానే మాట్లాడినట్టున్నారు, బాగానే కొట్టినట్టుంది. జీవన్ రెడ్డి గారు ఏమైనా తప్పు మాట్లాడారా? ఉన్న విషయమే కదా అనింది, ఉన్న విషయమే కదా మాట్లాడింది. అవునండి, మీరు నిజంగా పోయిండ్రు, దొంగ రాత్రి పోయిండ్రు. జీవన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిండ్రు. సరే, మీరు మీరు కొట్టుకుంటున్నారు, jagtial ప్రజల్ని విడిచిపెట్టేసి మీరు మీరు కొట్టుకుంటున్నారు, మీరు మీరు దెబ్బలాడుకుంటున్నారు. జీవన్ రెడ్డి గారు వారు పార్టీ మారలేదా, వారు పార్టీ మారలేదా అని మీరు నిన్న మాట్లాడుతున్నారు కదా. నేను కొన్ని సోషల్ మీడియా వేదికగా కొన్ని మీడియా ఛానళ్ళ ద్వారా నిన్ను చూడడం జరిగింది, దాన్ని వారు మాట్లాడింది వినడం జరిగింది. జీవన్ రెడ్డి గారు టీడీపీ పార్టీ నుంచి వచ్చినప్పుడు, అందులో నుంచి బయటికి వెళ్ళినప్పుడు గౌరవప్రదంగా బయటికి వెళ్ళిండ్రు. ఆనాడు తన మంత్రి పదవికి రాజీనామా చేసి, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా రాజీనామా చేసి, అప్పుడున్నటువంటి అధికార పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్షంలో జాయిన్ అయింది, గౌరవప్రదంగా join అయింది.
jagtial మాజీ అధ్యక్షుడు బి రాజేశ్వర్, సీనియర్ న్యాయవాది పి సతీష్ రాజ్, జర్నలిస్ట్ అల్లె రాము, సింగం గంగాధర్, సింగం భాస్కర్, Kalagiri Gangareddy, M D Iqbal, Syed Yusuf, Yakub Hussain, senior citizens, pensioners, T N G O, P revenue, వివిధ యువజన మహిళా సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి తమరేం చేసిండ్రండి? తమరేం చేసిండ్రు? ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, నేను భారీ మెజారిటీతో గెలిచినా, నేను ఇంత గెలిచినా అని చెప్పుకుంటున్నారు కదా, మీ ఒక్కరి విజయమా అది?
పిల్లలు ఏవైతే తల్లిదండ్రులు నిరాకరిస్తున్న సందర్భంగా.
అసలు మీరు ఏ ఏ పార్టీ మీద పోటీ చేసిండ్రండి? ఏ జెండా మీద మీరు పోటీ చేసిండ్రు? ఏ జెండా మీద మీరు పోటీ చేసిండ్రు? కేవలం మీరు ఒక్కరు తిరిగితేనే మీకు ఆ నోట్లు వచ్చాయా? సరే, మీకు ఆ నోట్లు వచ్చాయని మీరు మాట్లాడుతున్నారు కదా, రెండు వేల పద్దెనిమిదిలో మీకు వచ్చిన ఓట్లెన్ని? పద్దెనిమిదిలో మీకు వచ్చిన ఓట్లెన్ని? మీకు వచ్చిన మెజారిటీ ఎంత? అదే రెండు వేల ఇరవై మూడులో మీకు వచ్చిన ఓట్లెన్ని? ఎందుకు తగ్గింది మెజారిటీ? కేవలం ఎనిమిది శాతం ఓట్లతో మీరు గెలిచిండ్రు. నిజం మాట్లాడాలంటే మేము కూడా మాట్లాడతాం నిజాలు. jagtial గడ్డ ఉద్యమాల పోరు గడ్డ. మీరు అన్నట్టు jagtial ప్రజలు చైతన్యవంతులు. ప్రజల గొంతుక వినండి అచ్చంగా ఏముందో. మీకు తెలిసింది మాట్లాడడం కాదు. ఇందాక మాట్లాడాను కదా పులకేశి రాజు అని, తెలుసుకోండి వారి గురించి. గొప్పలు మాట్లాడుకుంటూ పక్కనున్న సంస్థాని సంస్థానాధీశులని హింసలు పెట్టుకుంటూ ప్రజల్ని హింసలు పెట్టుకుంటూ ఉంటారు. అందుకే అంత గొప్ప బిరుదు వచ్చింది.
రెండు వేల పద్దెనిమిదిలో మీకు వచ్చిన మెజారిటీ, రెండు వేల ఇరవై మూడులో మీకు వచ్చిన మెజారిటీ చూసుకోండి, ఎందుకు తగ్గింది? కేవలం ఎనిమిది శాతం ఓట్లతోని మీరు ఎందుకు గెలవాల్సి వచ్చింది? ఆ ఎందుకు గెలిచారు మీరు? మామూలుగా గెలిచారా? వచ్చిందా? కోట్లు ఖర్చు పెడితే గెలిచారు, ముప్పు తిప్పలు పెడితే గెలిచారు. నా వాళ్ళని, నాతో ఉండే వాళ్ళని అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటే గెలిచారు. అలా కూడా వినకపోతే హింసించి అన్ని రకాలుగా అష్టదిగ్బంధనాలు చేస్తే గెలిచారు. ఇప్పటికీ చేస్తున్నారు. నీ కార్యకర్తలు, నువ్వు ఏ పార్టీ జెండా అయితే పెట్టుకున్నావో పట్టుకున్నావో అప్పుడు ఆ కార్యకర్తలు ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి ప్రజలకు కనిపించి నీకోసం కష్టపడితే నువ్వు గెలిచావు. నువ్వు ఒక్కడి మాత్రమే గెలవలేదు. చెప్పానా కేవలం ఎనిమిది శాతం ఓట్లతో నువ్వు గెలిచావని? ఎందుకు మెజారిటీ పడిపోయింది ప్రజలంతగా నమ్మితే? ఇదేదో అంటారు, నడమంత్రపు సిరొస్తే ఎగిరెగిరి పడిందంట నీలాంటి వాళ్ళకు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి రాజకీయ జీవితం, పదవి నీకు ఒకరిచ్చిన భిక్ష, నీ కార్యకర్తల కష్టం, నిన్ను నమ్మిన నీతో ఉన్న నీ కార్యకర్తల కష్టం, గతంలో ఉన్నటువంటి నీ కార్యకర్తల కష్టం. కానీ నువ్వేం చేసినావు? నమ్మిన వాళ్ళు నిలువున ముంచినావు. నమ్మిన వాళ్ళు జైల్లో ఉంటే దొంగరాత్రి పోయి ఎప్పుడు జేబులలో స్లిప్పులు పట్టుకొని తిరుగుతావు కదా నీ కాంట్రాక్ట్ల కోసం, బిల్లుల స్లిప్పులు. సీఎం దగ్గరికి పోయినా, కాన్సల్ మినిస్టర్ల దగ్గరికి పోయినా, ప్రజలకు చూస్తే ఫోటోలు పెట్టుకొని ఈ అభివృద్ధి కోసం పని కోసం పోయినా, ఆ అభివృద్ధి పని కోసం పోయినా అని చెప్తా ఉంటావే. స్వయానా మేము చూసినాం, మాకు తెలుసు కదా. అట్లనే ఓ స్లిప్ పట్టుకొని పోయిండు బిల్లుల కోసం రేవంత్ రెడ్డి దగ్గరికి. పోతే ఆయన నుండి నువ్వు ముందు ఈ కండువా కప్పుకుంటేనే నీకు ఈ బిల్లులు ఇస్తా అని చెప్తే, పాపం పెద్ద మనుషులు కొంతమంది నమ్మిన వాళ్ళ వ్యక్తులు ఉన్నారు కదా జైల్లో ఉన్న వాళ్ళని వదిలేసి వాళ్ళ గురించి మర్చిపోయి కార్యకర్తలు జెండాలు పట్టుకొని తిరిగిండ్రు. ఈయన కోసం కష్టం తిని తినక తిండి తిప్పలు లేక కష్టపడి ఉన్నారు. వాళ్ళని మర్చిపోయి దొంగ రాత్రి దొంగలాగా పోయి జాయిన్ అయినావు. నువ్వు కూడా మాట్లాడతావు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లవారిదాకా చల్లారలేదంట. మీరు నీతులు చెప్తారు. మీరు అక్కడ తాకట్టు పెట్టింది మిమ్మల్ని నమ్మిన వారి ఆత్మ గౌరవాన్ని, నీ కార్యకర్తల కష్టాన్ని అక్కడ తాకట్టు పెట్టారు మీరు పోయి. మీరా మాట్లాడేది? ఏం మాట్లాడతారండి? తెలుసుకొని మాట్లాడాలి. ఏమన్నారు? ఆరోపణలు ఎదుర్కొన్నాము, పోయిండ్రు, గెలవలేదు, మూడో స్థానం. నాకు వచ్చిన ఓట్లు ఐదు వేల నుంచి నలభై మూడు వేల ఓట్లు. ఏంటిదండి అది? ఊరికే వచ్చాయా? ఐదు వేల నుంచి నలభై మూడు వేల ఓట్లు. నాతో ఉన్నటువంటి నా కార్యకర్తలు, నా బీజేపీ సైనికులు, నేను ప్రతి ఊరు ప్రతి వాడ తిరిగాము. నా కార్యకర్తలు తిన్నా తినకుండా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గడప తట్టి కష్టపడితే వచ్చిన ఓట్లు నలభై మూడు వేల ఓట్లు. అవి తక్కువ అనుకుంటున్నారా? ఏదో స్థానాల గురించి మాట్లాడారు, ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అని.
ప్రజలు ప్రజలు అన్నారు కదా, ప్రజలు మీకు ఇచ్చిన స్థానం ఏంటండి? మొన్న ఒక సర్వేలో నూట ఎనిమిదవ స్థానం, లాస్ట్ నుంచి పదో స్థానం. మరి ఏందండి అభివృద్ధి సంక్షేమం? మాట్లాడమంటారా మేము స్థానం గురించి? ఒక్కటి గుర్తు పెట్టుకోండి సంజయ్ కుమార్ గారు, ఒక వేలు మీరు చూపిస్తే మిగతా నాలుగు వేలు మిమ్మల్ని చూపిస్తాయని గుర్తు పెట్టుకోండి. ఇష్టారీతిన మాట్లాడడం కాదు. Your for you ఏంటి, your for development అన్నారా? Your for your self service, your for your family development, your for your contract development. కాంట్రాక్ట్ల కోసం, కుటుంబ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్న వాళ్ళు మీరా మాట్లాడేది? గుర్తుంచుకోండి, తెరిచిన పుస్తకం తెరిచిన పుస్తకం అని కాదు. తెరిస్తే రామాయణం, రాస్తే రామాయణం, తెరిస్తే భాగవతం లాగుంటది మీవన్నీ. చెప్పమంటారా ఒక్కొక్క విషయాలు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నిజంగా దమ్ముంటే, మీకంత దమ్ముంటే, మీకంత ధైర్యం ఉంటే, మీ పార్టీకి మీ పార్టీకి వెళ్ళినా నేను వెళ్ళినా నేను వెళ్ళినా అభివృద్ధి కోసం వెళ్ళినా అని చెప్తున్నారు కదా, సరే అభివృద్ధి కోసం మీరు వెళ్తే సంతోషం, సంతోషపడతాం మేమందరం. మీరు అట్లానే అనుకుంటే గౌరవప్రదంగా వెళ్ళండి. ఇప్పటికిప్పుడు మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, ప్రజలు నన్ను నిజంగా నమ్ముతున్నారని మీరు అనుకుంటే ఇప్పటికిప్పుడు మీరు రాజీనామా చేసి బయటికి రండి ఎమ్మెల్యే పదవికి. మీరు మరి అంతకు ముందున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఇప్పుడున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఉమ్మడిగా తెచ్చుకుంటారా? ఎట్లయినా తెచ్చుకోండి టికెట్. నేను కూడా బీజేపీ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటా, రండి ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం. నాకు నా కార్యకర్తల తోడుంది, వాళ్ళ అండ ఉంది, కొట్లాడదాం రండి, చూసుకుందాం. ఏ స్థానం వస్తుందో ఎక్కడికి పోతాము, బరాబర్ రండి. ముందుండి కొట్లాడే దమ్ము లేక వెనకాల కక్ష సాధింపు రాజకీయాలు జరుగుతా ఉన్నాయి. ఇప్పటికీ సాధిస్తానే ఉన్నారు కదా, నా నా మీద, నాతో ఉన్న వాళ్ళ మీద, మా అందరి మీద, మా కార్యకర్తల మీద, ఎక్కడికక్కడ అన్ని రకాలుగా చూసుకుందాం రండి. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే పదవికి రాజీనామా చేసి మాట్లాడండి. మీకు అంత ఉంటే అప్పుడెప్పుడో రెండు వేల పది పదిహేడులో భూమి పూజ చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పటిదాకా ఎందుకు రావండి ప్రజలకి? ఎందుకు రావు? అప్పుడున్న కాంట్రాక్టర్ని పనులు చేయకుండా బెదిరించి భయపెట్టి ఆయన డ్రాబ్యాక్ అయ్యేలా చేసి ఆయన ఆపేసి మళ్ళీ అది మీరు తీసుకొని దానికి నానా రాజకీయాలు నానా కథలు పడుతున్నారు. అవన్నీ ప్రజలకు తెలియనియా? మీరు అన్నట్టు ప్రజలు చైతన్యవంతులు. ఇష్టారీతిని మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. నా కార్యకర్తల కష్టాన్ని మీరు ఇష్టం వచ్చినట్టు అవమాని అవమానిస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ఇప్పటికీ ఒకే మాట చెప్తున్నా, ఒక్కటే మాట చెప్తున్నా, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది, ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను ఇంత దాకా తీసుకొచ్చిందని. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి బయటికి రండి, తేల్చుకుందాం బయట.
Jagtial ప్రజలందరికీ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, మేము మేము కానివ్వండి, అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగానే రాజకీయాలకు అతీతంగా పోరాడదామని ముందుకు వెళ్తా ఉన్నాము. ఇష్టారీతిన కొంతమంది కక్ష సాధింపు రాజకీయాలు చేస్తానే ఉంటారు. అయినా కూడా మా పోరాటాలాగో మేమాగము, ఖచ్చితంగా మీ సేవలో సదా ఉంటామని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం.